విశ్వవిద్యాలయం పెట్టడం జరిగింది. ఒకటి ఆలోచన చేయండి, రాజ్యాధికారం మన దగ్గర ఉన్నది కాబట్టి ఆ రోజు చేయగలిగాం. ఎప్పుడైనా అందరికి కూడా మేలు జరిగే విధంగా మరలా రాజ్యాధికారం కోసం, రాజ్యాధికారం వచ్చేదానికోసం అన్ని సంఘాలు ఐక్యం కావాలా, అందరూ ఒకరు కావాలా. పార్టీలు ఏదైనా ఈరోజు ఒకటి ఆలోచన చేయండి, గత చరిత్ర చూడండి, ఏ పార్టీ అయినా కావచ్చు, ఎక్కువ శాతం మంది రెడ్లే శాసనసభ్యులుగా ఉన్నారు. ఏ పార్టీలో ఎత్తుకున్నా ఒక నిధి అన్ని పార్టీల్లో కూడా రెడ్లే ఎక్కువ మంది శాసనసభ్యులుగా ఉన్నారు. ఎందుకున్నారు? కానీ ఎందుకంటే అన్ని కులాలను కలుపుకొని పోతారు. ఏదో ఒక గ్రామంలో ఒక రెడ్డి ఉంటే దాంట్లో 10 కులాలు ఉన్నా కూడా 10 కులాలను కూడా ఒక తాటి పైకి తెచ్చే సామర్థ్యం ఒక రెడ్డికి మాత్రమే ఉంది. తప్పకుండా మీరు కూడా భవిష్యత్తులో ముందుగా ఈ సంఘాలు రెడ్డి సేవా సమితి కానీ ఏదైనా ఐక్యతకు పాటుపడండి. అన్ని సంఘాలను ఒక తాటి మీదకి రండి. అన్ని రాజకీయ పక్షాల్లో ఉండే శాసనసభ్యులు కావచ్చు, పార్లమెంట్ సభ్యులు కావచ్చు, అందరినీ ఒక వేదిక మీదకి తేండి. 10 మందికి మేలు జరిగేదానికి ఈ రెడ్డి సేవా సమితి కూడా ఉపయోగపడాలని మనసారా నేను కోరుకుంటూ, ఎందుకంటే తప్పకుండా మీరు ఇచ్చిన ఈ కార్యక్రమంలో పాల్గొనాలా, వేరే కార్యక్రమాలు ఉన్నా కూడా పాల్గొని పోవాలా అనే ఆలోచనతో ఈరోజు రావడం జరిగింది. ఈరోజు మీతో పాల్గొనే అవకాశం కల్పించిన మీ అందరికీ కూడా పేరు పేరున మరొకసారి నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ జై హింద్, జై రెడ్డి సేవా సమితి.